హాయ్ హలో అండి, బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే నా సెకండ్ వీడియో అండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రైతు బజార్ నుండి తెచ్చుకున్నామండి ఆనపకాయ. 20 రూపీస్. చాలా లేతగా ఉంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకి ఆనపకాయ కర్రీ చేసేస్తున్నాను. కానీ పిల్లలు కూడా చాలా బాగా తింటారండి, టేస్ట్గా ఉంటుంది కర్రీ. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ఉల్లిపాయ కోసుకోవాలండి, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, తాలింపులు, ఒక ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు వేసుకోవాలండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే త్వరగా అయిపోద్ది కదా. మార్నింగ్ టైం ఎప్పుడైనా సరే నేను ఏ కర్రీ చేసినా సరే కుక్కర్లోనే చేస్తానండి. ఎందుకంటే కుక్కర్లో అయితే కొద్దిగా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా అందుకని చెప్పి నేను ఎక్కువ కుక్కర్ కర్రీ కూడా టేస్ట్గా ఉంటుందండి కుక్కర్లోని. మామూలు మనం దాకలో వండిన దానికన్నా కుక్కర్లో కొద్దిగా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు వేయాలండి. నెక్స్ట్ తాలింపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత అవి కొద్దిగా వేగాక ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలను అయితే కొద్దిగా ఆనపకాయలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదండి, ఇది లేకపోతే కనుక అంతేమి ఉండదు. ఆ వాటర్ పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుంది. కానీ మా ఇంట్లో అయితే అయిపోయిందండి. ఇంక అందుకని చెప్పి నేను కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. అప్పుడు మనం మూత తీసి, విజిల్ పోయాక మూత తీసి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, చాలా కొద్దిగా. ఆ చింతపండు వేసుకుంటే ఏంటంటే పిల్లలు కొద్దిగా కమ్మగా తింటారు, పుల్ల పుల్లగా తగిలి బాగుంటుంది కర్రీ. అందుకని చెప్పి అది కుక్కర్ కట్టేశాక కొద్దిగా నిమ్మకాయ, సారీ, చింతపండు కొద్దిగా వేసుకున్నామంటే కర్రీ బాగుంటుంది. అప్పుడు కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు కూడా వేడి చేసుకొని అప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కూడా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కొద్దిగా లెంతీగా ఉంటే క్షమించండి.